మన అందరికీ తెలుసు మన ల్యాప్టాప్స్ కి డస్ట్ అంత మంచిది కాదని. మీరు ఇంకో విషయం కూడా తెలుసుకోవాలి, ల్యాప్టాప్ లో నుంచి చిన్ని చిన్ని చీమలు రావడం అస్సలు మంచిది కాదని. మీరు ఇక్కడ చూస్తున్న ఈ లెనోవో లీజియన్ ల్యాప్టాప్ ఒక ఆర్కిటెక్ట్ డిజైనర్ది. తను వర్క్ చేస్తుంటే ల్యాప్టాప్ లో నుంచి చిన్ని చిన్ని చీమలు వచ్చి కుట్టేస్తున్నాయి అంట.
కొరికేస్తారా?
అసలు ల్యాప్టాప్లలోకి చీమలు ఎందుకు వస్తాయో, వాటిని ఎలా అవాయిడ్ చేద్దామో లాస్ట్లో చెప్తా. ముందైతే ఈ బ్యాక్ ప్యానల్ ఓపెన్ చేసి చూసా. లోపలైతే ఒక చిన్న ఊరు రెడీ అయిపోయింది. ఇంకొన్ని రోజుల్లో ఒక మహానగరం అయిపోద్ది. ఈ చీమల్ని ఇవి సగం సగంగా ముక్కలు చేసి పడేసిన ఈ థర్మల్ ప్యాడ్ వేస్ట్ ని క్లీన్ చేసేసా. థర్మల్ ప్యాడ్స్ మార్చి జనరల్ సర్వీస్ చేసి ల్యాప్టాప్ రెడీ చేసేసా. కస్టమర్ తన వర్క్ ఫ్లో బాగుండాలని ల్యాప్టాప్ ని మంచి పొజిషన్ లో పెట్టుకోవడానికి, కూల్ గా ఉంచడానికి ఒక ల్యాప్టాప్ కూలింగ్ ప్యాడ్ తీసుకున్నారు. అసలు మ్యాటర్లోకి వస్తే ల్యాప్టాప్ లో చీమలు రావడానికి కారణం అయితే మనమే. మనం వర్క్ చేస్తూ తినే పిజ్జాలు, బర్గర్లు, ఉప్మాలు ల్యాప్టాప్ల మీద పడి వాటికి చీమలు అట్రాక్ట్ అవుతాయి. ల్యాప్టాప్ లో ఉన్న థర్మల్ ప్యాడ్ ని ముక్కలు ముక్కలుగా చేసి దాంతో లోపల కాలనీలు కట్టేస్తాయి. అందుకే మనం ఏం తినాలన్నా ల్యాప్టాప్ మీద కాకుండా ప్లేట్ లో పెట్టుకుని తింటే మనకి ప్రాబ్లం ఉండదు. మీకు ఏమైనా ల్యాప్టాప్ సర్వీస్ రిక్వైర్మెంట్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి.
నాకు ఒక గన్ను ఇస్తారా?
వీలైతే మమ్మల్ని విజిట్ చేయండి.